భావ వ్యక్తీకరణ హక్కు ఉంది, ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ. భావ వ్యక్తీకరణ హక్కు అనేది అపరిమితమైనది కాదు, దానికి కొన్ని పరిమితులు ఉంటాయి. ఆ పరిమితులు దేశ సార్వభౌమ అధికారాలకి, దేశ భద్రతకు, శాంతి శాంతి భద్రతలకు, లేదా పక్క వాళ్ళ పరువు నష్టం కలిగించడం, లేదా కోర్టు వ్యవహారాల్లో కంటెంప్ట్ వేయటం, ఇట్లాంటివి కాకుండా ఎలా అయినా సరే భారతదేశంలో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అండ్ ఎక్స్ప్రెషన్ని, భావ వ్యక్తీకరణని భారతదేశంలో చూడొచ్చు. అయితే భారతదేశంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి? ఫస్ట్ థింగ్, పెరుమాళ్ మురుగన్ పుస్తకం మధురో బాగన్, ఆ బుక్ నాలుగు సంవత్సరాల పాటు సుప్రీంకోర్టులో నడిపించారు బుక్ గురించి. అదేవిధంగా ఇంకొక case Wendy Doniger's alternative history book, అలాగే సల్మాన్ రష్దీ సతానిక్ వర్సెస్. అయితే క్వశ్చన్, ప్రైవేట్ మెంబర్ బిల్ అనే బిల్లుని ఒకటి ప్రవేశపెట్టారు. శశి తరూర్ అనే అనే ఎంపీ ప్రైవేట్ మెంబర్ బిల్లు ప్రవేశపెట్టారు. ప్రైవేట్ మెంబర్ బిల్ అంటే ఏదైనా ఎంపీ, మినిస్టర్ కాకుండా ఎంపీ పెడుతుందని ప్రైవేట్ మెంబర్ బిల్ అంటారు. ప్రైవేట్ మెంబర్ బిల్లు పాస్ అవడం చాలా అరుదు, జనరల్గా పాస్ అవ్వవు. కానీ ప్రైవేట్ మెంబర్ బిల్ వల్ల ఒక లాభం ఉంది. ఆ లాభం ఏంటి అంటే దానివల్ల చాలామందికి ఆ విషయం పట్ల అవగాహన పెరుగుతుంది. అవగాహన పెరగడంతో దాని మీద చర్చ జరుగుతుంది దేశవ్యాప్తంగా. కాబట్టి ప్రైవేట్ మెంబర్ బిల్లు కూడా మంచిగా చేస్తాయి. పార్లమెంట్ ఉంది కేవలం బిల్లులు పాస్ చేయడానికి కాదు, చర్చలు కూడా కాబట్టి ఉంటుంది. అయితే freedom of speech and expression ఎక్కడ అంటే మన భావ వ్యక్తీకరణకి ఎక్కడ గిరిగీయవచ్చు, ఎక్కడంటే ఇతరుల సెంటిమెంట్స్ హట్ అవ్వకూడదు, ఇతర భావాలు దెబ్బతినకూడదు ఇతరుల యొక్క. కాకపోతే కేస్ బై కేస్, కేసుని బట్టి కేసుని బట్టి దాని గురించి చర్చకు వెళ్ళాలి. ఉదాహరణకి ఈ మధ్య ఒక ఒక సంవత్సరం క్రితం కంచె ఆలయ బుక్, దాని మీద కూడా చర్చ జరిగింది, సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. సో ప్రతి ఒక్క విషయం case by case, case by case, case by case మనం దాన్ని చర్చించాలన్నమాట. ఇన్ని భారతదేశంలో ప్రజలు ఇంకా ఇంకా సనాతన సంప్రదాయాలు, సనాతన ఆలోచనలో ఉన్నారు. ఇలా మార్పు రావాలని తీవ్రమైన చర్చలు జరగాలి వీటి మీద. కాకపోతే ఒకేసారి సొసైటీకి వ్యతిరేకంగా పుస్తకాలు వస్తే సొసైటీ దాన్ని జీర్ణించుకోలేదు. సమాజానికి వ్యతిరేకంగా సినిమాలు కానీ పుస్తకాలు కానీ వస్తే దాన్ని తీసుకోవడానికి టైం పడుతుంది. అంటే సొసైటీని డెవలప్ చేయాలి, ఎంపవర్మెంట్ని డెవలప్ చేయాలి. ఒక సామెత ఉందన్నమాట, ఒక తెలియగల వ్యక్తి ఒక అన్ని ఆలోచనలు తీసుకుంటాడు, అన్ని ఆలోచనలు తనకు నచ్చినప్పటికీ కూడా ప్రతి ఆలోచన వింటాడు, ప్రతి ఆలోచన వింటాడు. అన్ని ఆలోచనలు కలిసి వచ్చినప్పుడే చక్కని అయిన సమాజం, చక్కని ఆలోచనలు, చక్కటి సొల్యూషన్స్ అన్నిట్లో వస్తాయి. కాబట్టి you have to take everything. ఇది దీని మీనింగ్. ఓకే.